సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడ నుంచి యాజలి వెళ్ళానండి, బాపట్ల జిల్లా.
సుమారు అంటే ఎన్ని కిలోమీటర్లు అండి?
150 కేజీ కిలోమీటర్.
150 కిలోమీటర్ సైకిల్ మీద వచ్చారు.
ఓన్లీ.
అంటే మీకు మామూలుగా అంటే ఎన్ని అవర్స్ పట్టింది రావడానికి?
నా టోటల్గా 8 అవర్స్ అండి.
8 అవర్స్లో వచ్చేసారు. ఓకే అండి. అంటే దేని గురించి మీరు రైడ్ చేస్తున్నారండి?
నేను ఆఫ్టర్ రిటైర్మెంట్ సైకిల్ చూస్ చేసుకున్నాను.
ఓకే, అంటే జాబ్ చేసి
ఎక్కడికి వెళ్ళినా AP are Telangana.
Okay okay. ఇప్పుడు ప్రజెంట్
ఇప్పటికీ ఒక 23,000 kilometres complete చేశాను.
23,000. మీ పేరండి?
నా పేరు రమేష్ బాబు మండలి.
ఊరు?
పులిగడ్డ యాక్చువల్ నేటివ్.
నేటు పులిగడ్డనే.
Settled in Vijayawada.
Okay, విజయవాడలో సెటిల్ అయ్యారు. ఓకే, ప్రజెంట్ మీరు ఎంత అండి ఏజ్?
70.
ఈ ఏజ్లో తిరుగుతుంటే కాదు, చాలా గ్రేట్ అండి.
Thank you.
Okay అండి.
మీరు సైకిల్ని చూస్ చేసుకోవడం గల కారణం ఏంటో చెప్పగలుగుతారా? చెప్పండి.
చెప్పండి.
అంటే cycling is the most popular outdoor activities.
Okay.
Some benefits are here: strength, next sound sleeping.
కొంచెం తెలుగులో చెప్పండి సార్, మా అంటే చాలా పల్లెటూరు కూడా ఉన్నారు కాబట్టి అందరికీ అర్థమవుతుంది.
Okay, ఇది మళ్ళీ అది కట్ చేయండి.
ఓకే అండి.
అవుట్డోర్ యాక్టివిటీస్లో సైక్లింగ్ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి వెహికల్ అండి. నాకు దీనివల్ల మంచి బాడీ ఫిట్, తర్వాత మంచి నిద్ర పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ పెట్రోల్ ఖర్చు లేనటువంటిది.
అవును.
తర్వాత పార్కింగ్కి లెస్ స్పేస్. నెక్స్ట్ రిక్వైర్ అంటే నేను సౌండ్, నో సౌండ్ పొల్యూషన్.
Okay. అంటే మీరు ఊరికే సరదాగా అట్లా వన్ డే స్పెండ్ చేస్తారా, లేకపోతే ఏదైనా పని మీద వెళ్తారా?
ఏదైనా పని కనెక్షన్ పెట్టుకుని వెళుతూ ఉంటాను.
ఓకే,
లోకల్గా అయితేనేమో మా విజయవాడ సిటీలో 50, 60 అలా సైక్లింగ్ చేస్తాను.
thank you sir.
Add చేసి కట్ చేసి యాడ్ చేసి
Sir, cycle చాలా వెరైటీగా ఉంది, ఎంత అండి ఇది కాస్ట్?
ఇది దీన్ని రోడ్ బైక్ అంటారండి.
ఓకే
చాలా అంటే లైట్ వెయిట్, లాంగ్ వెళ్ళాలంటే కొంచెం మనకి కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే. అంటే మీరు తొక్కుతున్న కూడా ఇంకా స్పీడ్గా ఇది అవుతుందా?
వెళ్ళాలనేటువంటి బాగా ఉత్సాహం వస్తుంది నాకైతే.
ఓకే.
సుమారుగా ఎంత స్పీడ్ వెళ్తుంది?
అది
స్పీడ్ ఎంత వెళ్తుందండి? అంటే మీరు సుమారు ఒక 1 అవర్ వచ్చి
అంటే నేను ఇప్పుడు ఏంటంటే మన ఏజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 100 km 5 hours.
5 hours పడుతుంది.
అంటే రోడ్స్ కొంచెం బాగుండాలి.
ఓకే.
బాగుంటే ఇంకా ఎక్కడ రెస్ట్ అంటే ఏమి ఉండదు. జస్ట్ ఏదైనా యూరిన్ పాస్ ఒకటి, తర్వాత ఏదైనా కోకోనట్ వాటరు అవి ఏదైనా స్టోర్ పెడతాను.
ఓకే.
అయిపోయినప్పుడు మళ్ళీ తీసుకుంటాను ఇట్లా.
బాగుంది.
అంతేగాని 10 minutes అలా కూర్చోవడం అట్లా ఏమి ఉండదు.
ఓకే.
ఎందుకంటే మైండ్
జస్ట్ ఒకసారి చేయొచ్చా మేము?
చూడండి కానీ మీరు పడిపోతారు.